మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిన్నటి వరకు నలభై, నలభై రెండు, నలభై ఆరు వరకు ఉష్ణోగ్రతలు పెరిగిన నేపథ్యంలో మొత్తం నగరవాసులందరూ కూడా ఒక్క పూతకి ఎండ వేడిమికి తాళలేక చాలా ఇబ్బంది పడే పరిస్థితి మనకు కనిపించింది. అయితే ఒక్కసారిగా Rajahmundry వ్యాప్తంగా పూర్తి స్థాయిలో క్లైమేట్ లో మార్పు మనం గమనించాం. ఎప్పుడు లేని విధంగా ఉరుములు మెరుపులతోటి పిడుగుపాటుతోటి ఆ కుండపోత వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయిన పరిస్థితి చూస్తున్నాం. ఇటు సీతంపేట, ఆర్యపురం కావచ్చు, అటు శ్యామలా సెంటర్ డౌన్, టీ నగర్, దాంతో పాటుగా శంభు నగర్, ఇలాగా కొన్ని ప్రాంతాలు మొత్తం అంతా కూడా నీట మునిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక Rajahmundry వ్యాప్తంగా కొన్ని అభివృద్ధి పనులు కూడా ఎక్కడికక్కడ కాస్త పెండింగ్ గా ఉండడంతో ఈ నాలాల వరకు కావచ్చు, లేకపోతే రోడ్డు నిర్వహణ పనులు కూడా జరుగుతున్న పరిస్థితుల్లో ఒక్కసారిగా వచ్చిన ఈ కుండపోత ఆ వర్షంతో మొత్తం అన్ని కూడా నిండిపోయిన పరిస్థితి. ఎక్కడ ఏ గుంత ఉందో లేకపోతే ఏ మ్యాన్ హోల్ ఓపెన్ లో ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి అయితే నగర వ్యాప్తంగా మనకు కనిపించింది. అయితే ఒక్కసారి అంటే మూడు గంటలు ఏకదాటిగా కురిసిన వర్షానికి మొత్తం ఆ నగరంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమైపోయాయి. భారీ వృక్షాలు కూడా నేల కొరగడంతో అక్కడికక్కడ పవర్ కట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎమర్జెన్సీగా మొత్తం అన్ని కూడా లైన్లన్నీ కూడా సరిచేస్తున్న పరిస్థితి. భారీ వృక్షాలను కూడా పక్కకు పెడుతున్నారు. మనం తెలుసు, ఇటు సీతంపేట కావచ్చు, సీతంపేట ఆర్యపురం డౌన్ పూర్తి స్థాయిలో ఒక అంటే ఫ్లడ్ ఎలా అయితే వస్తుందో వాటర్ ఒక్కసారిగా అది వచ్చింది. పూర్తి సమ్మర్ లో అసలు ఒక్కపోతతో అల్లాడిపోతున్న నగర ప్రజలకి కాస్త ఉపశమనం అనిపించింది. ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఈ వర్షం చాలరా అనిపించింది. తర్వాత ఎక్కడా కూడా నాన్ స్టాప్ గా అదే వర్షం, అంతే స్థాయిలో వర్షం, అంటే ఒక క్లౌడ్ బర్స్ట్ ఏమైనా అయిందా ఈ రోజు Rajahmundry లో అనే రీతిలో మొత్తం వర్షం అయితే పడిన నేపథ్యం. ఇప్పుడే మొత్తం ఎక్కడికక్కడ రెస్క్యూ టీమ్స్ కూడా వచ్చి డ్రైన్స్ అన్ని కూడా అంటే వాటర్ వెళ్ళిపోయే విధంగా అయితే చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఏదైనా పవర్ కట్స్ మాత్రం ఇప్పుడు ఇబ్బందిగా పడుతున్నాయి. ఎందుకంటే గాలి తీవ్రత ఎక్కువగా ఉంది. దాంతో పాటుగా ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా పిడుగుపాటుకు గురవుతారంటూ కూడా అందరూ మొబైల్ అలర్ట్స్ కూడా వచ్చిన పరిస్థితి. ఇక్కడ ఒక పిడుగుపాటు అంటే ఖాళీగా ఉన్న చెట్టు మీద కూడా ఒక పిడుగు పడిన పరిస్థితిని మనం Rajahmundry లో చూసాం. మొత్తం లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే క్లియర్ అవుతున్న పరిస్థితి. మరి ఈ వర్షం ఇంకా మిడ్ నైట్ లో ఏమైనా కురుస్తుందా, లేకపోతే రేపు ఎల్లుండి కూడా వాతావరణం ఖచ్చితంగా Varshalu పడతాయని ఇచ్చిన నేపథ్యంలో ఆ ఇక నగర జీవనం ఎలా ఉండబోతుంది అన్నది వేచి చూడాల్సిన పరిస్థితి మనకి Rajahmundry లో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ గణేష్ తో విక్రమ్, సుమన్ టీవీ, Rajahmundry నుంచి.
అయ్యో చిల్లక కారు వెళ్ళిపోతుంది.